హిందూయిజం అనే పుస్తకం మీద, ఆ పుస్తకంలో ఉన్న ఒక భాగం మీద నేను ఒక ఎపిసోడ్ చేయడం జరిగింది. ఆ పుస్తకం ఏదంటే నా చేతిలో ఉంది, రిడిల్స్ ఇన్ హిందూయిజం అనే పుస్తకం. ఈ పుస్తకంలో ఉన్న ఒక భాగాన్ని మరలా తెలుగులో ప్రింట్ చేయడం జరిగింది. హైదరాబాద్ ట్రస్ట్ వారు ఈ ఈ పుస్తకాన్ని ప్రింట్ చేశారు. మరి రామకృష్ణుని రహస్యాలు అనే పుస్తకం వాళ్ళు ప్రింట్ చేయడం జరిగింది. హైదరాబాద్ ట్రస్ట్ బుక్ ట్రస్ట్ వారు అది ప్రింట్ చేశారు. ఇది లోపల భాగం నేను చూపిస్తున్నాను, లోపల భాగం చూపిస్తున్నాను మీకు, లోపల భాగం చూపిస్తున్నాను. ఇది నిజంగా పుస్తకమే, ఇదేమి జెరాక్స్ కాపీ అయితే కాదు, పుస్తకం మీకు చూపిస్తున్నాను. మరి రిడిల్స్ ఇన్ హిందూయిజం అనే పుస్తకం తెలుగులో హైందత్వంలో చిక్కుముళ్ళు అనే పుస్తకం అని మీరు గమనించాలి. ఆ పుస్తకాన్ని మీరు కొన్ని చదివితే గనక నేను చెప్పింది నిజమో అబద్ధమో మీకు క్లియర్గా అర్థమవుతుంది. మరి ఆ ఎపిసోడ్కి చాలామంది ఎన్నో కామెంట్స్ చేశారు. వాళ్ళు ఏమన్నారంటే, మీరు అంబేద్కర్ పుస్తకంలో నుంచి చూపిస్తున్నారు, బాగానే ఉంది, నిజంగా అంబేద్కర్ అలాగే చెప్పాడని గ్యారంటీ ఏంటి, అసలు రామాయణంలో అలా ఉందా అని వాళ్ళు ప్రశ్నలు సంధించారు. మరి రామాయణం నుంచి కూడా నేను ఆ విషయాన్ని మీకు చూపించదలిచాను. అంబేద్కర్ గారు కరెక్ట్గా చెప్పారు, తన పుస్తకంలో కరెక్ట్గానే రాశారు. మరి నాకు ప్రశ్నిస్తున్న వారందరూ కూడా మొట్టమొదటిగా అంబేద్కర్ గారి రచనలన్నీ చదవాలని నేను కోరుకుంటూ ఉన్నాను. ముఖ్యంగా హైందవత్వంలో చిక్కుముళ్ళు అనే పుస్తకాన్ని మీరు కొని చదివితే గనక అందులో రామకృష్ణ మరి రహస్యాలు అనే భాగంలో ఈజీగా మీకు కనబడుతూ ఉంటుంది. ఆ పుస్తకంలో ఆయన రామాయణాన్ని చూసి నిజం చెప్పారు. నా ప్రశ్న మీకు ఏంటంటే, మీకు అంబేద్కర్ గారి కంటే ఎక్కువ తెలుసా? కనుక ప్రశ్న అడిగే ముందు ఆయన పుస్తకాలు మీరు చదవండి ముందు, దాని తర్వాత నన్ను ప్రశ్నించండి. సరే, మనం రామాయణంలోకి వెళ్దాం. రామాయణంలో నిజంగా అంబేద్కర్ గారు చెప్పినట్లుగా ఉందా లేదా? నా దగ్గర వాల్మీకి రామాయణం ఒకటి ఉంది, మీరు జాగ్రత్తగా చూడాలని నేను కోరుకుంటూ ఉన్నాను. వాల్మీకి రామాయణం, వాల్మీకి రామాయణం అయోధ్యకాండ అనే భాగాన్ని మీకు నేను చూపిస్తున్నాను. రచయిత ఆచార్య శ్రీ పుల్లెల శ్రీరామచంద్రుడు గారు రచించిన బాలనందిని వాక్యతో కూడినది ఈ పుస్తకం. మళ్ళీ చూపిస్తాను మీకు కెమెరాకి, మళ్ళా చూపిస్తున్నాను. రచయిత పేరు మీరు గమనించాలని నేను కోరుకుంటూ ఉన్నాను. అయోధ్యకాండ ఈ పుస్తకాల్లో నుంచి మీకు ప్రూఫ్స్గా చూపిస్తూ ఉన్నాను. ఈ పుస్తకంలో సర్గా ఎనిమిది పన్నెండులో ఏముందో చూద్దాం. పేజ్ నెంబర్ పంతొమ్మిది, సర్గా ఎనిమిది సర్గా ఎనిమిది పన్నెండు, పేజ్ నెంబర్ నూట పంతొమ్మిది.
రాముని భార్యలందరును
రాముని భార్యలందరూ
సంతోషింపగలరు.
సంతోషింపగలరు, భరతునకు
భరతునకు క్షీణ దశ కలుగుటచే
క్షీణదశ కలుగుటచే నీ కోడళ్ళు
నీ కోడళ్ళు సంతోష విహీనులయ్యెదరు.
సంతోష విహీనులయ్యుదురు. చూసారా, సేమ్ టు సేమ్ అంబేద్కర్ గారు ఎలాగైతే చెప్పారో అదే విధంగా రామాయణంలో కనబడుతూ ఉన్నది. రాముని భార్యలు అని చూసారా, రాముని భార్యలు అని ఉంది. కనుక అంబేద్కర్ గారు చెప్పింది రైట్. అంబేద్కర్ కంట మీకు ఎక్కువ తెలియదు, రామాయణంలో ఎలా ఉందో అలాగే ఆయన రాశారు. కనుక మీరు దాచీకుండా చెప్పండి, ఏదైనా చెప్తే కనుక దాచీకండి. పైగా మా మా మీద పడుతున్నారు బైబిల్ని దాచేస్తున్నారని. మరి మీరు చేస్తుంది ఏంటి? మాకేం అభ్యంతరం లేదు, రాముడికి ఎక్కువ మంది భార్యలు ఉండడం వల్ల మాకేం అభ్యంతరం లేదు, కానీ మీరు దాయకుండా ఉండాలి, ఇది మా ప్రశ్న. కనుక అంబేద్కర్ గారు రచనల మీద ప్రశ్నించే ముందు ముందు మీరు అంబేద్కర్ గారు బుక్స్ చదవండి, దాని తర్వాత నాకు జవాబు చెప్పండి. మరి ఇంకోటి చూద్దామండి, మరొకటి చూద్దామండి. ఉత్తరాఖండంలో ఏముందో చూద్దాం. ఉత్తరాఖండంలో చూద్దామండి. వాల్మీకి రామాయణం ఉత్తరాఖండం. రచయిత పేరు కూడా మీరు శుభ్రంగా చూడాలని, చక్కగా చూడాలని కోరుకుంటున్నాను. రచయిత పేరు కూడా మీరు చూడాలి. వాల్మీకి రామాయణం ఇందులో క్లియర్గా ఏదైతే ఉందో అదే మేము చదువుతున్నాం, లేనిది చదవటం లేదు. దీనికోసం అంబేద్కర్ గారు క్లియర్గా తన పుస్తకంలో రాశారు. హైందత్వంలో చిక్కుముళ్ళు అనే పుస్తకంలో ఆయన రాయడం జరిగింది. ఇందులో ఏముందో చూద్దామండి. నేను చెప్పాను పోయినసారి, ఉత్తరాఖండం నలభై రెండవ సర్గ నలభై రెండవ సర్గ పద్దెనిమిది, పంతొమ్మిది, ఇరవై, ఇరవై ఒకటి, ఇరవై రెండు వచనాల్లో ఏముంది? Page number forty eight and page number forty nine చదువుతుండగా చూద్దామండి. ఉత్తరాఖండ నలభై రెండు పద్దెనిమిదవ వచనం, పంతొమ్మిదవ వచనం, ఇరవయో వచనం, ఇరవై ఒకటో వచనం, ఇరవై రెండో వచనాల్లో ఆ భాగంలో ఏముందో చదువుతుండగా చూద్దాం.
రాముడు పరిశుద్ధమైన
రాముడు పరిశుద్ధమైన
మైరేయక అను మద్యమును చేతితో తీసుకుని
మద్యమును ఆ చేతితో తీసుకొని
ఇంద్రుడు శచీదేవికి త్రాగించినట్లు సీతకు త్రాగించెను.
ఆ సీతకు త్రాగించెను. ఆ రాముడు భుజించుటకై
రాముడు భుజించుటకై కింకరులు బాగా శుద్ధి చేసిన మాంసములను
బాగా శుద్ధి చేసిన మాంసములను
అనేక విధములైన ఫలములను శీఘ్రముగా తీసుకుని వచ్చిరి.
ఆ శీఘ్రముగా తీసుకొని వచ్చిరి. ఆ
కిన్నెర స్త్రీలతో కూడిన
కిన్నెర స్త్రీలతో కూడిన
నృత్య సంగీతములయందు
నృత్య సంగీతములయందు
నేర్పుగల అప్సర స్త్రీలు
నేర్పుగల అప్సర స్త్రీలు వర్గ స్త్రీలు
ఉరగ స్త్రీలు రాముని దగ్గర నృత్యములు చేసిరి.
రాములు రాముడి దగ్గర నృత్యాలు చేశారటండి, డ్యాన్సులు వేశారట. నేను పోయినసారి చెప్పినట్లుగా సేమ్ టు సేమ్ అలాగే ఈ రామాయణంలో ఉంది, వాల్మీకి రామాయణంలో ఉంది. ఆ
మంచి నేర్పుగల
మంచి నేర్పుగల
సౌందర్యవతులైన
సౌందర్యవతులైన
నృత్య గీతములలో ప్రావీణ్యులు ప్రావీణ్యము గల స్త్రీలు పానమునకు వసులై
ఆ స్త్రీలు పానమునకు వసులై
రాముని దగ్గర నృత్యము చేసిరి.
రాముని దగ్గర నృత్యము చేసిరి. ఆ
ఆనందింపచేయువారిలో శ్రేష్ఠుడు
ఆనందింపజేయువాడిలో శ్రేష్ఠుడు
ధర్మాత్ముడు అయిన రాముడు
ధర్మాత్ముడు అయిన రాముడు
మనస్సు ఆకర్షించు
మనస్సు ఆకర్షించు
బాగా అలంకరించుకొనిన ఆ స్త్రీలను
బాగా అలంకరించుకున్న ఆ స్త్రీలను
నిత్యము క్రీడింపజేసెను.
నిత్యము క్రీడింపజేసెను. ఇక్కడ రాముడు క్యారెక్టర్ కోసం క్లియర్గా వాల్మీకి రామాయణంలో చెప్పడం జరుగుతుంది. కనుక మేము ప్రశ్నించడం జరిగింది. ఇది అంబేద్కర్ గారు తన పుస్తకంలో రచించారు. ఆయన చెప్పినట్లుగానే రామాయణంలో కూడా ఉన్నది. ఇది మేము ఎందుకు చూపిస్తున్నామంటే మేము ప్రశ్నిస్తున్నామండి. మీరు కూడా బైబిల్ని ప్రశ్నిస్తున్నారు కదా సుగుణ గారు, అందుకే మేము కూడా దీన్ని ప్రశ్నిస్తున్నాము. నాకు ఒక విచిత్రమైన ఒక రెఫరెన్స్ దొరికిందండి భగవద్గీతలో. ఆ వచనం చెప్పి ఈ ఎపిసోడ్ నేను ముగిస్తాను. ఒక విచిత్రమైన ఒక వచనం నాకు ఆశ్చర్యం కలిగించింది. ఆ వచనం నాకు ఒక ఆశ్చర్యకరమైన ఒక రెఫరెన్స్ దొరికిందండి భగవద్గీతలో. చూడండి భగవద్గీత చూడండి ఒకసారి. ఈ భగవద్గీతలో ఏమండి, కొత్తగా ఇది చాలా స్టోర్స్లో దొరుకుతుందండి. సుమారు ఐదు లక్షల దాకా ప్రింట్ వేశారు. ఇది ఐదు లక్షల దాకా ప్రింట్ వేసి మరి అందరికీ చేరాలనేమో ఐదు లక్షల యాభై వేలట టోటల్ ప్రింటింగ్ మరి వేసి జనాల్లో పంపిస్తున్నారు. వెరీ గుడ్, మాకు అదే కావాలి, మేము కూడా ప్రశ్నిస్తాం, దానికి మీరు జవాబు ఇవ్వాలి. ఎందుకంటే మీరు కూడా బైబిల్ మీద ప్రశ్నిస్తారు కనుక మేము ఇది ప్రశ్న వేస్తున్నాం. ఈ పుస్తకంలో భగవద్గీత మూడు ముప్పై ఐదు చూద్దామండి, ఒకసారి చదువుతుండగా చూద్దాం అందులో ఏముందో.
పరధర్మమునందు
పరధర్మమునందు ఎన్నో సుగుణాలు ఉన్నను స్వధర్మమునందు
ఎన్నో సుగుణములు ఉన్నను స్వధర్మమునందు అంతగా సుగుణములు లేకున్నను
అంతగా సుగుణాలు లేకున్నను
చక్కగా అనుష్ఠింపబడు
చక్కగా అనుష్ఠింపబడు ఆ పరధర్మము కంటేను
ఆ పరధర్మము కంటెను స్వధర్మాచరణమే ఉత్తమము.
స్వధర్మాచర్మమే ఉత్తమము. ఆ
స్వధర్మాచరణమందు మరణించుటయు శ్రేయస్కరమే.
ఆ మరణించడం కూడా శ్రేయస్కరమేనట. ఆ
పరధర్మాచరణము భయావహము.
చూసారండి, ఈ రిఫరెన్స్ బట్టి మీకు ఏంటి అర్థమైంది? నాకు ఆన్సర్ చేయాలి. ఇక్కడ కృష్ణుడు ఏమంటున్నాడు అంటేనండి, స్వధర్మం మంచిది కాకపోయినా పరధర్మంలో మంచి ఉన్నా ఆ ధర్మంలోకి వెళ్ళొద్దు. ఇక్కడ స్వయంగా కృష్ణుడే స్వధర్మం మంచిది కాదు అన్నట్టుగా మాట్లాడుతున్నాడు ఇక్కడ. మరి ఎదుటివాడి ధర్మంలో మంచి ఉన్నా సరే అది స్వీకరించొద్దు. న్యాయం అంటారా? కరెక్ట్ అంటారా? ఒకసారి మీరు ఆలోచించి నాకు జవాబులు చెప్పాలి. అంబేద్కర్ బుక్లోంచి మీకు చూపించాను, వాల్మీకి రామాయణంలో నుంచి మీకు చూపించాను, భగవద్గీతలోంచి కూడా మీకు నేను చూపిస్తున్నాను. ఈ మూడాటిలో నుంచి నేను చూపించినవి మీరు ఈ పుస్తకాలు చదివి నాకు జవాబు ఇవ్వాలి. ఊరికనే పొడి మాటలు మీరు జవాబుగా చెప్పకూడదు. పుస్తకాలు చూపించి ప్రూఫ్స్ చూపించి మీరు జవాబులు చెప్పండి. కనుక నేను చేసిన ముందు ఎపిసోడ్కి జవాబుగా ఎవరెవరైతే కామెంట్లు పెట్టారో, అంబేద్కర్ గారు అలా చెప్పలేదని కొందరు, రామాయణంలో అలా లేదని కొందరు, ఎవరైతే ప్రశ్నలు వేశారో వాళ్ళందరికీ ఇప్పుడు నేను ప్రూఫ్స్తో సహా ప్రూవ్ చేశాను. కనుక నా ప్రశ్నలకు సుగుణ గారు జవాబు చెప్పాలని నేను ఆశిస్తూ ఈ వీడియోని నేను ముగిస్తూ ఉన్నాను.